SLBC టన్నెల్ లాంటి ప్రమాదాలు చాలా జరిగాయి. ప్రాణాలతో బయటపడ్డ ఇన్సిడెంట్స్ మీద ఫోకస్ చేద్దాం. 2 రోజుల క్రితం ఉత్తరాఖండ్ టన్నెల్లో చిక్కుకున్న కార్మికులను క్షేమంగా కాపాడిన ఘటన ఇప్పుడు అందరికీ గుర్తుకొస్తోంది. అదేవిధంగా థాయిలాండ్ గుహలో చిక్కుకున్న ఫుట్బాల్ టీంను కూడా కాపాడిన ఘటనను ఎవరూ మర్చిపోలేరు.
SLBC టన్నెల్ ప్రమాద ఘటనలో సొరంగంలో చిక్కుకున్న 8 మంది కార్మికులు క్షేమంగా ఎప్పుడెప్పుడు బయటకు వస్తారు అన్న విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ప్రమాదాలు చాలానే జరిగాయి. ఇలాంటి ప్రమాదాలు తరచుగా జరుగుతున్నప్పటికీ తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. జనవరి 25లో దిమా హసావో జిల్లాలోని ఉమ్రాంగ్సో ప్రాంతంలోని బొగ్గు గనిలో వరదలు రావడంతో 9 మంది కార్మికులు అందులో చిక్కుకున్నారు. కార్మికులను కాపాడడానికి అసోం ప్రభుత్వం ఎంతో శ్రమించింది. కానీ 2 రోజుల సహాయక చర్యల తర్వాత 9 మంది కార్మికుల మృతదేహాలు బయటపడ్డాయి. మృతదేహాలను బయటకు తీసుకురావడానికి చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. ఎలాంటి అనుమతి లేకుండా అక్కడ బొగ్గు తవ్వకాలు జరుగుతున్నట్టు దర్యాప్తులో తేలింది. ఉత్తరాఖండ్లో ఇదే తరహా ప్రమాదం, అందులో నుంచి సురక్షితంగా బయటపడ్డ 41 మంది కార్మికుల అంశం ఇప్పుడు మరోసారి చర్చకు వస్తోంది. 2023లో ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ టన్నెల్లో ఈ రకమైన ప్రమాదమే జరిగింది. 2023 నవంబర్ 12వ తేదీన సొరంగం పనులు చేసేందుకు 41 మంది కార్మికులు ఉదయాన్నే లోపలికి వెళ్లారు. సొరంగంలోని పైకప్పు కూలిపోయింది. దీంతో 260 మీటర్ల మార్కుకు అవతల కార్మికులు టన్నెల్ లోపల చిక్కుకుపోయారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, బీఆర్ఓ, సైన్యంలోని ఇంజనీరింగ్ విభాగం, జాతీయ రహదారుల అభివృద్ధి సంస్థతో పాటు విదేశీ నిపుణుల సైతం రంగంలోకి దిగారు. అయితే వాళ్లు చేపట్టిన సహాయక చర్యలు పెద్దగా ఫలించలేదు. దీంతో 2018లో థాయిలాండ్లోని థామ్లువాంగ్ గుహలో చిక్కుకున్న విద్యార్థులను కాపాడిన రెస్క్యూ ఆపరేషన్ సిబ్బందితో ఇక్కడి అధికారులు మాట్లాడారు. ర్యాట్ హోల్ మైనింగ్ టెక్నిక్ సాయంతో 41 మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. హిమాచల్లో కూడా 2022లో సొరంగ ప్రమాదం జరిగింది. మండి హైవేలో భాగంగా నిర్మాణంలో ఉన్న 1245 మీటర్ల పొడవైన సొరంగం నవంబర్ 2022లో కుప్పకూలింది. సుమారు 50 మంది కార్మికులు లోపల చిక్కుకున్నారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు మరియు కార్మికులందరూ క్షేమంగా బయటపడ్డారు. 2018లో భారీ వర్షాలు మరియు వరదల కారణంగా ఉత్తర థాయిలాండ్లోని థామ్లూయాంగ్ గుహలో జూనియర్ అసోసియేషన్ ఫుట్బాల్ జట్టులోని 12 మంది సభ్యులు వారి అసిస్టెంట్ కోచ్తో పాటు చిక్కుకున్నారు. వాళ్లను చాలా చాకచక్యంగా కాపాడిన ఘటన ప్రపంచ దృష్టిని ఆకర్షించింది.